రెండో విషయం చూడండి, ఒక మంచి మాట. సామెతల గ్రంథం 31వ అధ్యాయము 10వ వచనం. ఇక్కడ గమనించండి ప్రియమైన దేవుని వారలారా, ఏమండి, గుణవతి అయిన భార్య దొరుకుట అది ముత్యముల కంటే విలువైనది. గుణవతి అయిన భార్య అంటే అర్థం ఏంటి? గుణవంతురాలంటే అర్థం ఏంటి? ప్రేమైన దేవుని వార్లరా, ఏమండి, అత్త మామకు లోబడేదే గుణవతి అయిన భార్య. ఏమండి, అత్త మామ మాట విని అత్త మామ మాటకు ప్రకారంగా జీవించేదే గుణవతి అయిన భార్య. ఏమండి, భర్త కోసము చక్కగా భర్తను చూసుకొని, పిల్లలను చూసుకొని, కుటుంబాన్ని సంరక్షించేదే గుణవతి అయిన భార్య. ప్రేమైన దేవుని వార్లరా, ముత్యములు మీరు వెతకండి, వజ్రాలు మీరు వెతకండి, బంగారాన్ని వెతకండి, ఎండిని మీరు వెతకండి, అవసరమైతే అదైనా దొరుకుతుందేమో కానీ గుణవతులు దొరకటము చాలా కష్టం. ఈరోజు గుణవతి అయిన భార్య మనకు దొరుకుతుందా చెప్పండి? ఇక్కడ ప్రభు చెప్తున్నాడు ఏమంటే గుణవతి అయిన భార్య దొరకటము అది ముత్యముల కంటే విలువైనది. ఏమండి, మన కుటుంబంలో ఒక తల్లిదండ్రుల ఇంటి నుంచి వెళ్ళిన ఒక స్త్రీ ఏమండి ఎలా ఉండాలి అంటే ప్రియులారా, ఏమండి, తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా ప్రేమించేది ఎవరికి అంటే అత్తమామను ప్రేమించాలి. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆ కుటుంబాన్ని మీరు ప్రేమించాలి. తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఏమండి ఇక్కడ గమనించండి, భర్తను ప్రేమించాలి. ఎప్పుడైతే నువ్వు భర్తను ప్రేమిస్తావో, ఎప్పుడైతే నువ్వు భర్తను సమ్మానిస్తావో, ఎప్పుడైతే భర్తతో నువ్వు సావాసం కలిగి ఉంటావో, ఎప్పుడైతే అత్తమామతో నువ్వు సావాసం కలిగి ఉంటావో, నీ కుటుంబం పచ్చగా ఉంటుంది. నీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. నీ తల్లిదండ్రులకు ఒక కిరీటం పెట్టిన దానివైతావు నువ్వు. అబ్బా, ఎంత మంచి అమ్మాయి అబ్బా మా ఇంటికి వచ్చింది. నిజంగా ఆ తల్లిదండ్రులు చల్లగా ఉండాలి. ఎంత మంచి పాప మా ఇంటికి వచ్చింది. ఆ తల్లిదండ్రులు చల్లగా ఉండాలి. ఉదయాన్నే అత్తమామకు కష్టపెట్టకుండా, భర్తకు కష్టపెట్టకుండా పిల్లలని, కుటుంబాన్ని మంచిగా చూసుకుంటుంది. ఎంత మంచి కోడలు దొరికింది నాకు, ఎంత మంచి భార్య నాకు వచ్చిందని చెప్పి ఏమండి ప్రభు చెప్తున్నాడు, గుణవతి అయిన భార్య దొరుకుట అది ముత్యముల కంటే అరుదు. ముత్యాలైనా దొరుకుతావేమో కానీ గుణవతులు దొరకడము కష్టం. ప్రేమైన దేవుని వార్లరా, సామెతల గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనం, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. తర్వాత మాట, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళు. ఇక్కడ గమనించండి ప్రియులారా, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం. యోగ్యురాలు అంటే గుణవతి, గుణవంతిరాలు స్త్రీ తన భర్తకి కిరీటం. కిరీటం అంటే బంగారు కిరీటం. ఏమండి స్త్రీలారా ఇక్కడ గమనించండి, మీ భర్తలకు ఏమంటే బంగారు కిరీటం పెట్టే అవసరం లేదు. మీ భర్తలకు ఎండి కిరీటం పెట్టే అవసరం లేదు. మీ భర్తలకు మీ గుణమే ఒక కిరీటముగా ఉంటుంది. మీ మంచి లక్షణాలే, మీ మంచి స్వబుద్ధే, మీ మంచితనమే మీ భర్తకు కిరీటముగా ఉంటుంది. ఈరోజు పురుషులకి ఎలా తయారైపోయిందంటే భార్య ఏమంటే కిరీటము బంగారు కిరీటము కాదు, ముళ్ళ కిరీటముగా తయారైపోయింది భార్య.
ఏమంటే యేసు ప్రభు ముళ్ళ కిరీటం భరించాడు మన కోసం. ఈరోజు మానవుడు భార్య ఏమంటే పోరు పడలేక ఏమంటే ముళ్ళ కిరీటము తయారైపోయింది భార్య, తలపోటుగా తయారైపోయింది భార్య. ఏమంటే భార్య మాట వింటేనే గజగజ వణికిపోతున్నాడు, భార్య మాట వింటేనే భయపడిపోతున్నాడు, భార్య మాట వింటేనే రెండు చేతులు ఎత్తి వందనాలు చేస్తున్నాడు. ఇక్కడ గమనించండి, ప్రభు చెప్తున్నాడు ఏమండి, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం, చెడు చేసిన స్త్రీ తన ఏమండి తన ఎముకలకు కుళ్ళు పడుతుంది. ఏమండి, నువ్వు తప్పు చేసినప్పుడు నీ భర్తకు కాకుండా ఏరే పురుషునితో అక్రమ సంబంధము వ్యవహారం పెట్టుకుంటే, లోక సంబంధమైన పాపాన్ని జీవితము జీవిస్తే ప్రియులు ఇక్కడ గమనించండి, నీ భర్త ఎముకలకు కుళ్ళు పడుతుందని వాక్యం సెలవిస్తుంది. గుణవంతురాలు ఏం చేస్తుందంటే ఉదయాన్నే లేవగానే రెండు చేతులు జోడించి మోకరించి ప్రార్థన చేస్తుంది. గుణవంతురాలు ఏం చేస్తుందంటే లేవగానే తన పిల్లలకు ఏమండి ప్రార్థనలో నడిపిస్తుంది. ఏమంటే పిల్లలకి బడికి పంపుతున్నప్పుడు పిల్లల మీద చేయి ఉంచి ప్రార్థన చేస్తుంది. భర్త బయటికి పనికి వెళ్ళినప్పుడు భర్త కోసం ప్రార్థన చేస్తుంది. ఏమంటే సాయంకాల వేళ తన పిల్లలకు కూర్చోబెట్టుకొని, భర్త కూర్చోబెట్టుకొని ప్రార్థనలో నడిపిస్తుంది. గుణవంతురాలు ఏ విషయంలో కొదువ చేయదు. ఏమంటే గుణవంతురాలు పరాయి వాళ్ళతో ఎక్కువ మాట్లాడదు. గుణవంతురాలు పరాయి వాళ్ళతో ఎక్కువ ఆలోచన చేయదు. గుణవంతురాలు తన కుటుంబం కోసమే ఆలోచన చేస్తుంది. తన కుటుంబాన్ని చక్కగా నడిపిస్తుంది. తన కుటుంబాన్ని చక్కగా ఏమంటే పరిపాలన చేయడానికి ఆలోచన చేస్తుంది. ప్రేమైన దేవుని వారులారా, అలాంటి స్త్రీలు దొరకటం ప్రభు చెప్తున్నాడు, అది ముత్యముల కంటే విలువైనది.